తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురం మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం శనివారం నిర్వహించారు. మండల పరిషత్ అధ్యక్షురాలు జుత్తుక వెంకటలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ అంచనాలను పరిపాలనా అధికారి రాజేంద్ర ప్రసాద్ సభకు వివరించారు. సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. గత ఏడాది తుఫాను కారణంగా నష్టపోయిన రైతులకు ఇప్పటికీ పూర్తి పరిహారం అందలేదని జెడ్పీటీసీ సభ్యుడు పుట్టపూడి అబ్బు ప్రస్తావించారు. వరికూత మిషన్ల అధిక ఛార్జీల వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారని కోరుమిల్లి సర్పంచ్ ఆచంట సత్యనారాయణ తెలిపారు. ఇదిలా ఉండగా రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రత్యేక యాప్ ద్వారా కోత యంత్రాల సరఫరా చేపట్టనున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు. రబీ సీజన్కు ఎరువుల కొరత లేదని కూడా స్పష్టం చేశారు.
తేదీ 16/5/2025, 26-27 సంవత్సరంకు బడ్జెట్ అంచనాలు మరియు 25-26 సంవత్సరంకు సవరించిన బడ్జెట్ అంచనాలు కపిలేశ్వరపురం మండల పరిషత్ అండి. అలాగే కపిలేశ్వరపురం మండల ప్రజా పరిషత్ యొక్క 2025-26 సంవత్సరం సవరణ బడ్జెట్ మరియు 26-27 సంవత్సరం అంచనా బడ్జెట్ సంగ్రహణ వివరణ. మండల ప్రజా పరిషత్ 15/1/1987 సంవత్సరంలో ప్రారంభించబడినది. మండల ప్రజా పరిషత్కు వచ్చే ఆదాయ వనరులు: స్టాంప్ డ్యూటీ 2025-26 సంవత్సరంకు 12,50,000. అలాగే 2026-27 సంవత్సరంకు అంచనా 13 లక్షలుగా చూపబడినది. 8% క్లస్టర్ గ్రాంటు ప్రభుత్వం నుండి వచ్చే ఆదాయము 5,34,500. అలాగే 26-27 సంవత్సరం అంచనా బడ్జెట్ 5,34,500గా చూపబడినదండి.
రైతులు ఈ దోమలకు పిచికారీ చేసుకునేటువంటి స్ప్రేయర్లు ఏమన్నా ప్రభుత్వం తరపు నుంచి ఇస్తున్నారా? సభకి కొంచెం వివరించవలసిందిగా సంబంధిత అధికారి వారిని కోరడం.
పోయిన తొలకరిలో వచ్చిన మాంత తుఫానికి సంబంధించి నష్టపరిహారం రాసి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది సార్. ఇంకా విడుదల కాలేదండి. మనకు రైతులు ఎవరికి కూడా ఇంకా జమ అవ్వలేదు. అలాగే మీరు అడిగినట్లుగా రైతులకి యంత్ర పరికరాల సబ్సిడీ మీద, రాయితీ మీద ఇవ్వడానికి మనకి ఈ ఫిబ్రవరి నెలలోనే నోటిఫికేషన్ విడుదల కాకపోతుంది. అది రాగానే కూడా గౌరవ సభ్యులందరికీ కూడా తెలియపరిచి మేము డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.
ప్రత్యేకించి ఎన్ని బస్తాల ధాన్యం గవర్నమెంట్ తీసుకుంది, ఎన్నాళ్ళకి పేమెంట్ ఇచ్చారు, పంట యావరేజ్ని ఎకరానికి ఎంత పండినట్టు యావరేజ్ లెక్కలు ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
సార్. సార్. ఉన్నాయి సార్.
చెప్పండి.
తొలకరి పంటకు సంబంధించి మనం అత్యధికంగా సార్, ఇప్పుడు దాకా ధాన్యం కొనుగోలు మొదలుపెట్టిన తర్వాత అత్యధికంగా 32,468 మెట్రిక్ టన్నులు కపిలేశ్వరం మండలం నుంచి కొనుగోలు చేసి 24 గంటల లోపు పేమెంట్ వేయడం జరిగింది సార్. ఈ 32,428 అనేది హైయెస్ట్ సార్. ఇప్పుడు వరకు మనం గతంలో 28,000 వరకు కొన్నాం, కానీ ఎప్పుడు కూడా అంతకు మించి కొనలేదు సార్. ఇది 32,000 అనేది ఈ సీజన్ మాత్రం ఇప్పుడు వరకు హైయెస్ట్ సార్.
Yes sir.
కొంతమంది అమ్ముకోవచ్చు, కొంతమంది రైస్ మిల్లుకి అమ్ముకోవచ్చు. మనం గవర్నమెంట్ తీసుకున్నది మొత్తం ఏకర్స్ని బట్టి మనం ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వచ్చినాయో చూడండి. అంటే ఇది ప్రొడక్షన్ కాదు, ప్రొడక్షన్ అవుతుంది.
30.
ఇంకేదంటే మన గవర్నమెంట్ కోరింది, కానీ ఆ రంగం ఎంత వచ్చి ఉంటుంది, ఎంత వచ్చి ఉంటుంది యావరేజ్?
Yes sir. 27.
27 బస్తాలు యావరేజ్.
Yes sir. పంట 31 బస్తాల వరకు పండింది సార్, కానీ 27 బస్తాలు మనం కొనుగోలు చేసాం.
ఓకే యావరేజ్ మనకు అమ్మకం వచ్చింది.
Yes sir.
Right. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మనకి 4 రోడ్లు మన మండలానికి శాంక్షన్ చేశారు. వాకతిప్ప నుంచి ఎండగంటి రోడ్డు అంటే నాగుల చెరువు 2.5 కోట్లు. టేకి ఆర్అండ్బి రోడ్డు నుండి శ్రీరాంపురం వైఎస్ మాసమెట్ల ద్వారా 2,10,00,000. టేకి ఆర్అండ్బి రోడ్డు నుంచి VK R&B road via Nallur, ఆ రోడ్డు నుంచి రోడ్డు కానీ కంటిన్యూ నల్లూరు రోడ్డు 2,20,00,000 అండి. వాకతిప్ప పామర్రు రోడ్డు నుండి గంగవరం అంగర ఆర్అండ్బి రోడ్డుకి 75 లక్షలు అండి. ఈ 4 రోడ్లు శాంక్షన్ అని మొత్తం 7,50,00,000. ఇది టెండర్స్ పిలుస్తున్నారు. టెండర్ ద్వారా అయిన తర్వాత ఇమీడియట్గా పనులన్నీ కూడా మరి మనకి టెక్నాలజీ కూడా కొత్త టెక్నాలజీతో అంటే మన ఎండ పోకుండా ఉండేలాగా 2 లేయర్ కింద ఏదని చెప్పి అన్నారు మన ప్రాజెక్ట్స్ వాళ్ళు. ఆ ప్రాజెక్ట్స్ ద్వారా ఇది మనకి ఈ పని అవుతుంది. తర్వాత మనకి ఓర్మిల్ సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు.